నా మనవరాలు ఏం చేస్తుంది?
ఇటు కూర్చుంటుంది.
ఏంటమ్మా?
అమ్మ ఎట్టా కూర్చోను?
అమ్మలాగా కూర్చో తల్లి.
ఎట్టా?
ఇటు తిరుగు, నాయనమ్మ వైపుకు తిరుగు.
ఎందుకు?
తిరిగి కూరగాయలు ఏరు, ఏరి కూర వండొచ్చు. కూర ఎట్లా వండుతావు నువ్వు? ఏమేమి వేస్తావు కూరలో?
పెట్టినాక చెప్పు.
సరే, అయితే ఎప్పుడు చెప్తావు? అక్కడ పెట్టినాక చెప్తావా? సరే, పెట్టేటప్పుడు చెప్పొచ్చమ్మా, నువ్వు చెబుతా పెట్టు.
కూర ఉండాలి,
ఏమి వండాలి కూరలో? ఏమేమి వేయాలి కూర వండాలంటే?
అన్నీ పెట్టాలి. ఇక్కడ
పెట్టి. ఆహా, ఫస్ట్ కూరగాయలు ఏం చేయాలి?
మీరు కట్ అయింది.
అది కట్ అయింది.
అదేంటి నువ్వు కట్ చేయదు అన్నావా?
అవును తల్లి, కట్ అవ్వదు అన్నా, కట్ అయిందా? అవదేమో అనుకున్నా నేను మరి.
ఇవన్నీ ఇక్కడ పెట్టాలి.
బేబీ హేష్నా ఛానల్ ఎవరిదమ్మా?
నేనే.
నువ్వేనమ్మా? నీ పేరు ఆముక్తమాలేదు కదనే.
ఆ ముట్ట మళ్ళీ వేసిన అంటారు
ఆముక్తమాలేదనే హేష్నా అంటారమ్మా. ఎవరు చెప్పారు నీకు ఈ రహస్యం?
అమ్మ నాన్న.
అమ్మ నాన్న చెప్పారా? ఇంత పెద్ద అమ్మా
మీరు కూడా తేడు.
ఓడుపు తల్లి, ఓడుపు.
ఏంటమ్మా?
అది ఎరగట్లేదంట కూర.
ఏంటి
ఏం కాయ అది?
ఇదిగో ఇరిగింది.
ఇరిగిందా?
ఇరిగిందమ్మా? బంగారం ఇటు రావే, ఒకసారి నా దగ్గరికి రావే.
కూర నాకు.
కూర వండినాక వస్తావా? నువ్వు కూర వండుతావా? ఏం కూరలే
ఇవన్నీ ఎక్కడ పెట్టాను?
అమ్మా?
కూర ఎట్లా వండుతావు? ఏమేమి వేస్తావు కూర వండాలంటే?
పాట మళ్ళీ చూపి.
తాతమ్మ సంగతి తర్వాత.
కూర వండాలంటే ఏమేమి వేస్తావు కూరలో ఫస్ట్?
పాలు పోస్తావు, పెరిగేస్తావు, నెయ్యి వేస్తావు, అంతేనా?
కూరలో ఏమేస్తావు తల్లి?
నెయ్యి, పప్పు, పాలు
నెయ్యి, పప్పు, పాలా?
ఇక్కడ పెడతా.
ఏం కూరలే? ఆ కుప్పలేంటి ఈ చివరి నుంచి చివరి దాకా ఇన్ని కుప్పలు పెట్టావు?
ఇప్పుడు వాటిల్లో రెండు ఏరుకోవాలి, గోకరకాయ ఉందా బీన్స్ ఉందా అని, అంతేనా?
ఒరేయ్, కుప్పలు ఎందుకు పెట్టావురా అట్లా? అమ్మా ఎందుకు అన్ని కుప్పలు పెట్టావు?
ఏం చేస్తున్నావు తల్లి నువ్వు ఇప్పుడు?
బంగారమ్మా, నువ్వేం చేస్తున్నావే?
చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు.
ఇక్కడ పెడుతున్నాను
ఎందుకు
కూర వండడానికి.
కూర వండటానికా?
కూర అంటానికి ఆ కుప్పలు పెట్టడానికి సంబంధం ఏంటి? అయ్యో, మళ్ళీ కుప్ప పెడుతుందిరా ఆ పిల్ల. అమ్మా ఒకసారి ఇటు రా తల్లి, ఒక ముద్దు పెట్టిపోవే.
ఓ నా బంగారమే, నా బంగారమే, నాయమ్మ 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 ఏం చేసింది నాయమ్మ? ఓ యమ్మ నాయమ్మ బొజ్జమే ముద్దు పెట్టిందిరా నా బంగారమ్మ, నా తల్లి నా తల్లి నా తల్లి నా తల్లి నా బంగారం నా
నా చిన్నారంట. ఎవరు చిన్నారే? ఎవరు నీ చిన్నారి?
తాత.
తాత నీ చిన్నారా? నువ్వెవరు చిన్నారివి?
నానమ్మ చిన్నాను.
నువ్వు నాయనమ్మ చిన్నారివా?
నాయమ్మ నా బంగారు నా తల్లి.
అమ్మేది? అమ్మేది ఎక్కడికి వెళ్ళింది?
ఆసుపత్రి.
చెప్పెళ్ళిందా చెప్పకుండా వెళ్ళిందా?
చెప్పి వెళ్ళింది.
నాన్న
చెప్పకుండా వెళ్ళారు
ఎక్కడికి వెళ్ళారు?
హాస్పిటల్.
ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారే తల్లి?
అవ్వ. నాన్న చెప్పకుండా వెళ్ళారమ్మా.
మా నాకు గమ్మిస్ తెచ్చారు నాన్న.
ఎవరు? అవునా? ఏం గమ్మీస్ తల్లి?
స్ట్రాబెర్రీ గమ్మిస్
స్ట్రాబెర్రీ గమ్మీసా? ఇంకా
అది స్ట్రాబెర్రీ
చూసావా?
చూడలేదు తల్లి.
ఫ్లేవర్లే. దేనికి సంబంధించిన గమ్మీస్ అవి
Cherry gummies, cherry gummies,
అమ్మా? అది కాదే, అది ఫ్లేవర్ కదా, విటమిన్.
చెర్రీ గమ్మీస్.
gummies, vitamin gummies, vitamin gummies.
చెప్పు. Vitamin gummies correct. Daily ఎన్ని?
నువ్వేమన్నావు?
నేను తెలవక విటమిన్ డుమిష్ అన్న.
Vitamin gummies.
నువ్వు చిన్నప్పుడు నానా అని ఏమని పిలిచేదానివి?
నాన్న
ఇప్పుడు ఏమని పిలుస్తావు?
నాన్న అంట.
ఆహా. మరి చిన్నప్పుడు నువ్వు కుక్క ఏమని అరుస్తుందని చెప్తావు? ఇప్పుడు
బాబు
ఇప్పుడు బాబోవా?
బా బా.
అమ్మ పేరు ఏం చెప్పేదానివి చిన్నప్పుడు?
అక్కి అక్కి అనేదాన్ని.
ఇప్పుడు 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 ఏం చెప్తావు అమ్మ పేరు? ఏం పేరు అమ్మ పేరు?
పక్కలో జానకి.
అఖిల జానకినా? ఇప్పుడు పెద్ద అయ్యావా?
తాత పేరేంటే? తాత పేరేంటమ్మా?
బీవీ రెడ్డి.
బివి రెడ్డా, ఓకే. మా నేనేమని పిలుస్తాను అమ్మని?
మర్చిపోయా.
నువ్వు మర్చిపోయావు కదా, చెప్పు.
మర్చిపోలేదే.
అఖిల జానకి.
ఎవరు పిలుస్తారు అఖిల జానకి అని?
తాత.
కాదే, నేనేమని పిలుస్తాను అమ్మని?
నాయనమ్మ ఏమని పిలుస్తుంది?
అమ్మ అంటావు.
కాదు, మమ్మా.
అమ్మ.
అవునా?
మమ్మా, ఈడు చూడు బంగారు తల్లి నన్ను ఏడిపిస్తుంది చూడు అంట.
అవునా? అవునా?
మరి అమ్మ నన్ను ఏమని పిలుస్తుంది?
మర్చిపోయా.
మర్చిపోలే, నువ్వు చెప్పలే.
మామయ్య అంటది.
ఎందుకు?
ఎందుకంటే నేను మామయ్యను కాబట్టి.
నాయనమ్మ ఏమని పిలుస్తుందమ్మా మా అమ్మని?
మర్చిపోయా.
సరే అయితే.
అఖిల అంటది.
చెప్పొద్దండి, తెలుసు, కావాలని అట్లా అంటుంది, అట్లా చెప్పుద్దండి.
బంగారమ్మా, నా బొంగోడు తల్లి. అవునా?
కాళ్ళు నొప్పులా?
నమస్తే ఎట్లా పెట్టాలమ్మా? నమస్తే ఎట్లా పెట్టాలి? ఓ నా తల్లి, నా బంగారం.
శుభరాత్రి.